Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో పూరి కూర టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. పూరి కూర చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వగానే పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు లేదా కారానికి తగినన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద బంగాళదుంపను కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా మెత్తగా మగ్గాలి. మీరు ఎంత క్వాంటిటీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నారో దానికి తగినట్లుగా ఈ వెజిటేబుల్స్ అనేవి వేసుకోవచ్చు. నేను చేసే రెసిపీ అయితే ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. తర్వాత గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవాలి. ఇవేమి ఉడికించలేదు, గ్రీన్ పీస్ నార్మల్గా వేసేసాను. తర్వాత పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఆనియన్స్ ఇంకా అన్ని వెజిటేబుల్స్ కూడా మంచిగా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాలకు అలాగా మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా మగ్గిపోతాయి. లో ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని దీంట్లోకి కరివేపాకు అలాగే సాల్ట్ కూడా తగినంత వేసేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే ముక్కలు చాలా తొందరగా మెత్తగా మగ్గుతాయి. ఆల్రెడీ కొంచెం మగ్గడం స్టార్ట్ అయిపోయింది కదా. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కట్ చేసి వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కూరకు సరిపడా సాల్ట్ మొత్తం ఇప్పుడే వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడే వేయడం వల్ల ముక్కలు తొందరగా మగ్గుతాయి. అలాగే అన్ని ముక్కలకు కూడా సాల్ట్ పట్టి టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మరి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనము ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల దాకా శనగపిండి తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఉండలు లేకుండా వాటర్ వేసి మెత్తగా కలుపుకోవాలి పేస్ట్ లాగా. పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని లిక్విడ్ లాగా కలిపి పెట్టుకోవాలి. ఇది కూర చిక్కపట్టడానికి మనం కర్రీలో వేసుకుంటాము. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి శనగపిండి. ఫస్ట్ మొత్తం మంచిగా కలిసాక మళ్ళీ తగినంత వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈలోపు మనకి ముక్కలు మగ్గిపోయి ఉంటాయి కదా, దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మగ్గే మగ్గాలి ముక్కలన్నీ కూడా. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సరిపోతే ఇంకా మూత పెట్టి మగ్గించుకోవాలి.
వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మరొకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని ఆ శనగపిండి మిశ్రమం మొత్తం కూడా ఈ వాటర్లో వేసేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత గట్టిపడింది అనుకోండి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. లేదు శనగపిండి సరిపోలేదనుకుంటే ఇంకొ కొంచెం శనగపిండిని వాటర్లో కలిపి మిక్స్ చేసుకోవచ్చు. కూర చిక్కగా లేదనుకుంటే వాటర్ సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పలుచగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఇలా తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. శనగపిండి కూడా పచ్చివాసన రాకుండా కూరలో కలిసిపోతుంది అనమాట. మంచిగా ఉడికి చిక్కపడుతుంది. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం ఆపిన తర్వాత, స్టవ్ ఆపిన తర్వాత చల్లారితే ఇంకొంచెం గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉంటే పూరీలో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.